తెలంగాణింటి ఈరోజు హైదరా ఎల్లొన్నికెళ్ళి అసెంబ్లీ జరుగుతుంది అందులో హైదరా గురించి హైదరాబాద్ విక్టిమ్స్ నష్టపోయిన వారికి పరిహారం ఇప్పించాలని దానిపైన చర్చ జరపాలని చెప్పేసి నేను అన్ని ఆపోజిషన్ లీడర్లకు రిప్రజెంటేషన్ ఇస్తున్నా జీవోలు పెట్టి అందులో కేటీ రామారావు గారికి ఇచ్చిన మరియు ఇప్పుడు ఆలెటి మహేశ్వర రెడ్డి బీజేపీ ఎల్పీ లీడర్ కూడా ఈయనకి ఇక్కడికి వెళ్ళిపోతున్నా ముఖ్యంగా రెండు జీవోలు తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఒకటి ఆ రెవెన్యూ చట్టం ఇచ్చినారు ఈ రెవెన్యూ చట్టంలా నీట్ గా నీట్ గా ఇక్కడ ఆ ఇవి చెరువులు కుంటలు వాడొచ్చు కాని అని పెట్టిండ్రు కాని అని ఎందుకు పెట్టిన రేపటి దినాన రేవంత్ రెడ్డి దాస్ ఉంటాడు లేకుండా రంగనాథ దాస్ రావచ్చు అప్పుడు కూల అని ఎక్సెప్టింగ్ అని బట్టి ఎవరైతే లీగల్ గా ఉంటుందో వాళ్ళని ముట్టుకోనికి లేదని ఉన్నారు సేమ్ ఇరిగేషన్ అది జీవాలు ఇప్పుడు ఇవ్వడం జరిగింది అంతేగా అంతేకాకుండా మరి ఇరిగేషన్ చట్టంలో కూడా మరి ల్యాండ్ ఎక్వేషన్ తీసుకోవాలంటే ల్యాండ్ ఎక్వేషన్ ప్రొవైడెడ్ మీరు తీసుకోవచ్చు కానీ కానీ ది కంపారిజేషన్ ఇన్ కేస్ ఆఫ్ ఎక్వైర్డ్ ఆక్యుపెన్సీ రైట్ బీయింగ్ సో ఎక్స్టిగ్యూస్ బి పేర్ అండర్ ద ల్యాండ్ ఎక్వేషన్ యాక్ట్ ఈ రెండు లాలు కూడా ఎక్కడ కూడా చదవకుండా దీన్ని పాటించకుండా ఈ రోజు ప్రభుత్వం ఇష్టానుసారం కూలగొట్టింది కాబట్టి ఎవరైతే ఇప్పుడు ఈ వరకు కూడా రంగనాథులు బాజాప్తా నేను అక్కడ ఉందని చెప్పి కోరుకో ఏది చెప్పిన ఏది బఫర్ జోన్ లో ఉందని ఈ వరకు ఆయన ఒప్పుకుంటలేదు కానీ వితండ చేస్తా ఉండి ఒప్పుకునే ధైర్యం ఆయనకు లేదు సరే ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు నష్టపోయిన వాళ్ళకి మాత్రం వెంటనే వాళ్ళ ల్యాండ్ ఎక్వేషన్ కింద వాళ్ళకి నష్టపడి చెల్లించాలని చెప్పి అన్ని పార్టీలు ఎల్లుండి చర్చ జరపాలని చెప్పేసి ఒక హేటుబద్ధమైన చర్చ లేకుండా ఈ రోజు చేసిండు ఇంకోటి రాష్ట్రంలో దాదాపు ఐదు వందల చెరువులకు ఇయాళ్ళకి ఎఫ్టిఎల్ నిర్ణయ నిర్ధారించలే దాదాపు ఐదు వందల చెరువులకు ఇయాల్టి వరకు ఎఫ్టిఎల్ నిర్ధారించకుండా ఇది ఎఫ్టిఎల్ లో ఉన్నది బఫర్ జోన్ లో ఉందని మీరు ఏ విధంగా చెప్తారు నాది లేదని చెప్పే కదా ఈ రోజు తిరుపతి రెడ్డి దాపేది నాది లేదని చెప్పే కదా ఇప్పటికీ నా వాదిస్తుండ్రు కాబట్టి ఇవన్నీ కూడా దాని హద్దులు సరిహద్దులు ఎఫ్టిఎల్లు బఫర్ జోన్లు ఈ రోజు దాని యొక్క దాని ఎక్కడ ఉన్న దాన్ని తేల్చకుండా ఈ రోజు అక్రమంగా గొడగొట్టారు ఈ రోజు చాలా మంది ఈ రోజు బిలో పావర్టీ లైన్ తీసుకొచ్చిండ్రు మేము ఎందుకు ఈఎంఐలు కడుతున్నామో తెలియకుండా కూలిపోయిన ఇందులో ఈఎంఐలు కడుతుండ్రు కాబట్టి నేను ఒకటే తెలుసుకుంటా రేపు ఆపోజిషన్ లీడర్స్ అందరు కూడా ఎల్లుండి ఒక ప్రణాళిక బద్దం లేకుండా ప్రణాళిక లేకుండా ఈ రోజు నిర్దాక్షిణంగా పేద మధ్య తరగతి కుటుంబాల ఇందను ఈరోజు ధ్వంసం చేసింది కాబట్టి చర్చ జరపాలే అందులో వీళ్ళ నష్ట పరిహారం కేటాయించాలి అంతేకాకుండా రంగనాథ్ ఇల్లు పైన కూడా అది బఫర్ జోన్ లో ఉందనే దానిపైన దాని మీద ఒక చర్చ జరగాలి అవసరమైతే కమిటీ వేసి ఆ చెరువులా ఉందా లేదా హైకోర్టు కూడా గైడ్ లైన్స్ ఉన్నాయి కదా చెరువులు గుట్టలు ఆక్రమించు పూర్తి వాళ్ళకి లేదు కానీ చట్టాలు ఎందుకు ఇవి దాటిపోవద్దని కూడా ఉన్నాయి కదా ఈ చట్టాలు ఇవి ఇవి చట్టం ఇది ఇరిగేషన్ చట్టం అయినా కానీ ఈ రెండు చట్టాలు చట్టం చట్ట నష్టపరిహారం ఇవ్వాలని ఉన్నది మరి దేనికైతే ఇప్పుడు ఇల్లు చెప్తుంది కదా దీనికి ఐదు వందల చెరువు ఎప్పుడు ఎక్కడ నిర్ధారించి మీరు గుల కొట్టారు దీన్ని బఫర్ జోన్ ఎక్కడ నిర్ధారించారు దాని దగ్గర మీకు కౌంట్ ఉందా మీ దగ్గర లెక్క ఉందా లెక్క లెక్క గుల కొడతారు కాబట్టి ఈ రోజు వాళ్ళ దగ్గర ఆ మ్యాప్ నేను చూపెట్టినా కదా మరి అరంగనాథ్ ఎందుకు గుల కొడతలేరు ఈ రోజు వాళ్ళ ఇల్లు ఎందుకు వాడి తిరుపతి రెడ్డి ఇల్లు ఎందుకు గుడతలేరు ఈ రోజు వాళ్ళ ఒక టార్గెట్ ప్రకారం ఎవరిని చేయానో ఎవరిని ఎవరి గుల కొట్టానో ఒక టార్గెట్ ప్రకారం చేసుకుంటుండ్రు కొన్ని ఫార్మా కంపెనీలు బిల్లర్ భయపెట్టించి వాళ్ళ దగ్గర వసూళ్ళ దందా చేసినారు రోజు సరే నువ్వు ఏ దందా చేసుకుంటావు చేసుకో నువ్వు దందా చేస్తున్నావు నాకు తెలుసు కానీ ఈ రోజు వీళ్ళకి మాత్రం నష్టపరియాన్ని ఇవ్వాలి దీనికోసం అసెంబ్లీ చర్చ జరగాలని చెప్పేసి నా ముఖ్యమైన ఉద్దేశం దీనికోసం ఎన్ని పార్టీల ఇంధనలో దొరుకుతా ఇంత మంది దగ్గరగానే చెప్తున్న కరెక్ట్ హైడ్రో చెప్తుంది ఏంటంటే ఆక్రమిత స్థలాలు మాత్రమే కూర్చున్నా ప్రభుత్వ స్థలాలు లేకపోతే చెరువులు పార్కులు వాళ్ళు చెప్తున్నారు కదా మరి అందుకనే మరి రంగనాథీలు కూడా రంగనాథిలు కూడా అందనే ఉన్నది కదా మరి అది ఎందుకు ఈ రోజు ఎందుకు ప్రయత్నం చేస్తున్నాడు ఎందుకు ప్రయత్నం చేస్తుండ్రు నా పేరు చెప్పి ఎక్కడెక్కడ ఫోన్ చేస్తున్నా నాకు చేస్తుండ్రు చేస్తుంది వేరే వాళ్ళు వాళ్ళ వీళ్ళకు అర్థం అందా జడసం చెప్తే అట్లా చేస్తారు అయితే ఏమో మాట్లాడుతుంది కాబట్టి ఈ రోజు ఏమున్నా కదా ఎవరికి ఆయన సీన్ లేదు ఆయన పోగా వాళ్ళు ఆయన రూల్ ప్రకారం పనిచేస్తారు సిన్సియర్ ఆఫీసర్ కాదని తెలిపోయింది ఆయన ఇల్లు బఫర్ జోన్ లో ఉందని తెలిసిపోయింది ఆయన ధైర్యం లేదు ఇప్పటిక తిరిగి పందలేక భయపడుతుండు స్టూడియోలో ఏం పడి తిరుగుతుండ్రు నా ఇంటర్వ్యూ తీసుకొని నా ఇల్లు బఫర్ జోన్ లో లేదు నా ఇల్లు ఎఫ్టీఏ లేదని గుండెలు బాధకుంటే చెప్పుకుంటే తిరుగుతా అంత మించిన దురష్టం నేనైతే నేనైతే నా ఇల్లు బఫర్ జోన్ లో ఉందని నిరూపిస్తా రెండు నిమిషాలు కూల రెండు నిమిషాలు సిన్సియర్ కాదబ్బా అంత డ్రామా అది సిన్సియర్ లేదా సిన్సియర్ ఉన్నట్టు స్టూడియో తిరుగుతారా స్టూడియో స్టూడియోలో పొక్క తిరుగుతారా అబ్బా వాళ్ళందరూ పిలుచుకొని ఈ రోజు ప్రెస్ పెద్దలా చెప్పుకుంటారా ఈ రోజు ఇవ్వాలి ఇంకా ఇంకా చాలా ఉన్నది ముందు ముందు ఇంకా చాలా తీస్తా ఆయన ఎన్ని అక్రమాలు చేసిందో ఏంటన్నా ముందు ముందు తీస్తా ఆయన అదొక చిన్న అంశం అయినది కాకపోతే పెద్ద అంశం ఏంటంటే ఈ రోజు నష్టపోయిన ఆ ఎవరైతే మధ్య తరగతులు ఉన్నారో ఎవరైతే కూలిపోయిన ఇండ్లకు ఈఎంఐలు కడుతుండో వాళ్ళకి మాత్రం నష్టపరిహారం ఇవ్వాలే అదే చట్ట ఏ చట్టం అయితే అది ఆ చట్టం జీవాలి ఇప్పుడు కేటీఆర్ రామారావు గారికి ఇచ్చిన ఇప్పుడు బీజేపీ ఎల్పీ దగ్గర కూడా పోతున్నా ఆయన కూడా కష్టతంగా ఇస్తా వీళ్ళందరూ కూడా మాట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పేసి Ah, that's it. thank you. Man.